వైశాఖ పురాణం తొమ్మిదవ అధ్యాయం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతోజయ ముదీరయేత్. సతీదేవి దేహత్యాగం. అంబరీష మహారాజుతో నారదిట్లు నారదుడిట్లు పలికెను. శృతదేవుడు చెప్పిన పిశాచత్వ మోక్ష కథను విని శృతకీర్తి మహారాజిట్లు పలికెను. శృతదేవ మహాముని, ఇక్ష్వాకు వంశరాజుకు హేమాంగదుడు జలదానము చేయకపోవటం వలన ముమ్మారు చేతకముగను జన్మించి బల్లిగా నా గృహమున నుండెను కదా. పుణ్యమును కలిగించు యజ్ఞయాగా యాగాదికములను దానములను చేసిన హేమాంగదుడు కర్మానుసారము చేతకము మున్నగు జన్మలను ఎత్తవచ్చును. కానీ సత్పురుషులను సేవింపకపోవటం వలన గ్రద్దగను పలుమార్లు కుక్కగను జన్మించుట మాత్రము తగినట్లుగా తగినట్లుగా నాకు తోచుచు తోచుటలేదు. హేమాంగద మహారాజు సజ్జనులను పూజింపలేదు. కావున వానికి పుణ్యలాభము కలుగకపోవచ్చును. పరులకు పీడ కలిగించినచో బాధలు రావచ్చును. అట్టి అనర్థమును చేయలేదు కదా, అనగా అరపీడను చేయలేదు కదా. కావున వీనికి శునకాది జన్మలు ఎందుకు కలిగించనో వివరించి నా సందేహమును తీర్చగోరుచున్నాను అని అడిగిన శృతకీర్తిని మెచ్చి శృతదేవుడు శృతదేవుడు ఇట్లు పలికారు. రాజా వినుము, ఈ విషయమున పార్వతికి శివుడు కైలాస శిఖరమున చెప్పిన విషయమును వినుము. భగవంతుడి లోకములన్నింటినీ సృష్టించెను. వాని స్థితిని ఇహలోక సంబంధము, పరలోక సంబంధము అని రెండు విధములుగా నేర్పరచెను. ఇహలోక సంబంధములు గల జలసేవ, అన్నసేవ, ఔషధ సేవ అని ఇహలోక స్థితికి మూడు హేతువులు నేర్పరచెను. ఇవి మూడును ఇహలోక స్థితికి సర్వలోకములకును ముఖ్య హేతువులు. అట్లే పరలోక స్థితి స్థితికి సాధు సేవ, విష్ణు సేవ, ధర్మ మార్గ సేవయును మూడును ముఖ్య హేతువులు. ఇవి భగవంతుడు ఏర్పరిచిన విధానములని వేదముల యందు చెప్పబడినవి. ఇంటి యందుండు సంపాదించుకున్న ఆహార పదార్థము ప్రయాణమున ఆహారమును ఉపయోగపడినట్లుగా ఇహలోకమున మనము పరలోక స్థితికై సంపాదించుకున్న సాధు, విష్ణు, ధర్మ మార్గసే మార్గసేవలు ఉపయోగపడుచున్నవి. మంచివారికి సజ్జనులకు అనిష్టమైన కార్యము మన మనస్సునకు ఇష్టమైనను దాని వలన ఏదో ఒక అనర్థము కలుగుచున్నది. సజ్జనులకు అప్రియమైన మనకు ప్రియమైన దానిని చేసినచో తుదకు మనకు అనిష్టమే జరుగును. దీనిని వివరించుటకై ఉదాహరణగా అతి ప్రాచీనమైన ఇతివృత్తమును వినుము. పార్వతి, ఈ కథ పాపములను పోగొట్టును, వినువారికి ఆశ్చర్యమును ఆనందమును కలిగించును. పూర్వము దక్ష ప్రజాపతి అపూర్వముగా యజ్ఞం చేయదలిచెను. అంతకు పూర్వమే అతని కుమార్తెకు సతీదేవిని శివి శివునికిచ్చి వివాహం చేశాను. అల్లుడైన శివుని యజ్ఞమునకు రమ్మని పిలుచుటకై కైలాసమునకు వచ్చెను. అట్లు వచ్చిన దక్ష ప్రజాపతిని చూచి, నేను దేవతలందరికీ గురువును, వేదములు వివరించు త్రికాల బాధితమైన వాడను. చంద్రుడు ఇంద్రుడు మున్నగు దేవతలు నాకు కానుకలు తెచ్చిన తెచ్చే తెచ్చేవారు, అనగా సేవక ప్రియులు. ప్రజాపతులలోనొకడైన దక్ష ప్రజాపతియు తనకు పిల్లనిచ్చిన మామయ్య గౌరవార్హుడైనను పరాత్పరుడనగు తాను ప్రజ ప్రజాపతులలోనొకనని చూచి నే లేచి గౌరవించటం వానికి శ్రేయస్కరం కాదు. యజమాని సేవకుని చూచి లేవరాదు, భార్య భర్తను చూసి లేవరాదు, గురువు శిష్యుని చూచి లేవరాదు అని పండితుల మాట కదా.
దక్ష ప్రజాపతి పిల్లనిచ్చిన మామయ్యగుడిచే పూజ్యుడే, కానీ ఇచ్చట పూజ్యత్వము బంధుత్వమును బట్టి బంధుత్వమును బట్టి వచ్చినదొకటిచే సర్వోన్నతుడు సర్వోత్తముడు దేవదేవుడునగు తాను అంటే శివుడు లేచి నిలబడి గౌరవించుట శిష్యుని చూచి గురువు లేచినట్లుగా, భార్యను చూచి భర్త లేచినట్లుగా, సేవను సేవకుని చూచి యజమాని లేచినట్లుగా ధర్మ విరుద్ధముగా నుండును. కావున తాను లేచి నిలుచు నిలుచుండి గౌరవించుట దక్ష ప్రజాపతికి శ్రేయస్కరము కాదు. లేనిచో యజమానులు మున్నగువారు లేచి సేవకాదుల గౌరవించుట వంటిది. ఇట్లు చేయుట వలన సేవకాదుల ఆయువు, ధనము, కీర్తి, సంతతి మున్నగు వెంటనే నశించునని తలచిన పరమేశ్వరుడు మామయ్యగు దక్ష ప్రజాపతి వచ్చినను మామగారుగా పూజ్యుడైనను దక్షుని శ్రేయస్సును కోరి లేవలేదు. కానీ పరమేశ్వరుని అంతటి వాని ఆలోచనలో శక్తిని ఔన్నత్యమును గమనింపజాలని దక్ష ప్రజాపతి ధర్మ సూక్ష్మమును గమనింపలేక అల్లుడు తనను గౌరవింపలేదని శివునిపై కోపం తెచ్చుకొనెను. కోపమును ఉద్రేకమును ఆపుకొనజాలని అతడు శివుని ఎదుటనే ఇట్లనెను, ఓహో ఎంత గర్వము, ఓహోహో ఏమి ఈ గర్వము, దరిద్రుడు తనను తాను తెలుసుకొనజాలని అవివేకి ఈ శివుడు. ఇతనికి తనకంటే మా మామ మాన్యుడు వివేకము అని అవివేకి ఈ శివుడు. ఇతడెంత భాగ్యవంతుడో కదా! ఈశ్వరుడను పదమును ఐశ్వర్యమును కలిగి ఉన్నాడు. ఇతని ఐశ్వర్యం ఎంత గొప్పదో కదా! వయసెంతయో తెలియదు. శుష్కించిన ఒక ఎద్దు వీని ఐశ్వర్యము. పాపము కపాలము ఎముకలు ధరి ఎముకలను ధరించి వేదభాగ్యులకు పాషండుల చేత పూజింపబడువాడు. ఇతడు వృధా అహంకారముల దైవము. ఇట్టి వాడిచ్చు మంగళమేమియుండును? లోకములు శాస్త్రములు లోకములు చర్మాధరణములు అంగీకరింపును. దరిద్రుడై చలికి బాధపడుచు ఇతడు అపవిత్రముకు గజ చర్మమును ధరించును. నివాసము శ్మశానము అలంకారము సర్పము. ఇది ఇతని ఐశ్వర్యము. ఇట్టి ఇతడి ఈశ్వరుని పేరు శివుడు. శివశబ్దార్థమును నక్క ఆ నక్క తోడేలును చూచి పారిపోవును. శివాయను శబ్దమే వీని ధైర్యమును వివరించును. సర్వజ్ఞుడను పేరు కలదు. కానీ మామను చూచి నమస్కరింపవలయునను జ్ఞానము లేని అజ్ఞాని. భూతములు ప్రేతములు పిశాచములు వీని పరివార పరివారములు. ఆ పరివారమును ఎప్పుడునూ విడవడు. వీని కులమిమే కులమేమియో తెలియదు. మరి ఇతడు పరమేశ్వరుడు. సజ్జనులు ఇతనిని దైవముగా అంగీకరింపరు. దుర్మాత్ముడగు దురాత్ముడగు నారదుడు వచ్చి చెప్పగా విని నేను అతనికి నా కుమార్తెయగు సతీదేవినిచ్చి మోసపోతిని. ధర్మ వ్యతిరేకమైన ప్రవర్తన గల ఇతనిని వివాహమాడిన నా కుమార్తెకు సతీదేవి వీని వీని వెంటనే ఉండి ఈ సుఖములను అనుభవించుచుండుగాక. ఇట్టి ఇతడు వీనిని వివాహమాడిన నా కుమార్తె వీరిద్దరునూ మాకు మెచ్చదగిన వారు కారు. నీచకులము వాని యొద్దనున్న పవిత్ర కలశము విడువదగ విడువదగినదైనట్లుగా వీరు నాకు విడువదగిన వారు అని బహువిధములుగా పరమేశ్వరుని నిందించెను.
కుమార్తెయగు సతీదేవిని అల్లుడుగు పరమేశ్వరుని యజ్ఞమునకు పిలువకనే తన ఇంటికి మరలిపోయెను. యజ్ఞవాటికను చేరి దక్ష ప్రజాపతి ఋత్విక్కులతో కలిసి యజ్ఞమును ప్రారంభించినను పరమేశ్వరుని నిందించునే ఉండెను. బ్రహ్మ విష్ణువు తప్ప మిగిలిన దేవతలందరూ దక్షుని యజ్ఞమునకు వచ్చిరి. సిద్ధులు, చారణులు, గంధర్వులు, యక్షలు యక్షులు రాక్షసులు, కిన్నెర్లు వారి వే వారు వీరనేల అందరూ వచ్చిరి. పుణ్యాత్మురాలకు సతీదేవి స్త్రీ సహజముగు చాంచల్యముచే ఆ యజ్ఞమును చూడవచ్చిన బంధువులను చూడవలనని తలచెను. పరమేశ్వరుడు వలదని వారించను స్త్రీ స్వభావమును అనుసరించి యజ్ఞమునకు వెళ్ళదలిచాను. పరమేశ్వరుడు పలికిన ప్రతి మాటకు సమాధానం చెప్పెను. అప్పుడు పరమేశ్వరుడు, ఓ సుందరి, నీ తండ్రి దక్షుడు నన్ను సభలో నిందించెను. సహింపరాని ఆ నిందను విని నీవు శరీరమును విడిచెదవు సుమా. ఆ నీ తండ్రి చేయు నిందను విని గృహస్థ ధర్మమును అనుసరించి సహింపవలయను. నేను నిందను విని సహించినట్లు నీవు సహించి ఉండలేవు. కావున యజ్ఞశాలకు పోవలదు, అచట శుభము జరగదు నిశ్చయం అని శివుడెంతగా వివరించి వివారించినను సతీదేవి వినలేదు. ఒంటరిగానైనను తండ్రి చే యజ్ఞమునకు పోదలిచి ప్రయాణమయ్యాను. అప్పుడు శివుని వాహనమగు నంది వృషభ రూపమున వచ్చి ఆమెను ఎక్కించుకుని యజ్ఞశాలకు తీసుకుని వెళ్ళాను. పరమేశ్వరుని పరివారమగు భూత సంఘములు ఆమెను అనుసరించి వెళ్ళినవి. సతీదేవియు యజ్ఞశాలకు వెళ్ళి తన పరివారమును యజ్ఞశాలకు వెలుపల నుంచి తాను లోనికి వెళ్ళాను. యజ్ఞశాలను ప్రవేశించిన సతీదేవిని బంధువులెవరనూ పలకరింపలేదు. దానిని సతీదేవి గమనించి భర్త చెప్పిన మాటను స్మరించుకుని యజ్ఞవేదిక కడకు పోయాను. తండ్రి అచటను తండ్రి అచటనున్న సభ్యులు ఆమెను చూచి పలకరింపక మౌనముగా నుండి దక్షుడను దక్షుడును యజ్ఞమును చేయవలసిన రుద్రాహుతిని విడిచి మిగిలిన దేవతలను ఉద్దేశించి ఆహుతులనిచ్చెను. తండ్రి చేసిన అకృత్యమును గమనించి కన్నీరు నిండి సతీదేవి ఇట్లు పలికెను. తండ్రి, ఉత్తములను అవమానించడం ధర్మం కాదు. అట్టి అవమానం శ్రేయస్సు కలిగింపదు. రుద్రుడు లోకకర్త, లోకభర్త, అందరికీ ప్రభువు. అతడు నాశరహితుడు. ఇట్టి రుద్రునికి హవిస్సుని ఆహుతిగానీయకపోవుట యుక్తము కాదు సుమా. ఇట్టి బుద్ధి నీకే కలిగి నీకే కలిగి కలిగినదా? ఇట్టి దుర్బుద్ధి ఇచ్చటి వారు కలిగించారా? ఇచ్చటి వారెవరునూ నీవు నీవు చేయు పని మంచిది కాదని చెప్పకపోవుట ఏమి? విధి విధానము వీరికి విముఖమై ఉన్నదా అని సతీదేవి పలికెను. సతీదేవి మాటలను విని సూర్యుడు నవ్వాను. అచ్చటనున్న భృగుమహర్షి సతీదేవిని పరిహసించు తన గడ్డములను చరుచుకొనిరి. కొందరు చంకలు కొట్టుకొనిరి, మరికొందరు పాదములను తొడలను కొట్టుకొనిరి. ఈ విధముగా సభలోని వారు దక్షుని సమర్థించుచు సతీదేవిని సతీదేవిని పరిహసించుచు విచిత్ర వికారములకు విచిత్ర వికారములను ప్రదర్శించిరి. విధివ్రాతకు లోబడి దక్షుడు ఆమెను శివుని బహువిధముల నిందించెను. రుద్రాణియగు సతీదేవి దక్షుని మాటలను విని కోపించి భర్తృనిందను విన్నందులకు ప్రాయశ్చిత్తముగా యజ్ఞశాల నుండి వారందరూ చూచుండగా యజ్ఞవేదికలోనున్న అగ్ని అగ్నికుండమున శరీరమును విడిచెను. ఆ దృశ్యమును చూచిన వారందరినూ హాహాకారములు చేసిరి. పరమేశ్వరుని పరివారమగు ప్రమథులు మరుగున మ ప్రమథులు పరుగున పోయి పరమేశ్వరునికి ఆ విషయము తెలిపిరి. వైశాఖ పురాణం తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ దుర్గాభవాని శ్రీ జ్ఞాన అవధూత సూర్యనారాయణ స్వామి వారి కృపతో మీ శ్రేయోభిలాషి.